ఈ యొక్క చుక్కవానిదిబ్బ ప్రతి మంగళవారం జరుగుతున్న ఈ ప్రార్థనా పరిచర్యను బట్టి ప్రభుకు స్తోత్రాలు. మ్యాక్సిమం నెలలో నేను ఒక్క వారం రాలేను, రాలేను అనడం కంటే రాను అనడం కంటే రాలేను. ఎందుకు అంటే నెలలో ఒక వారం నేను చిన్న చెరుకూరు అని ఒక గ్రామంలో ప్రార్థనకి ప్రతి నెల వాళ్ళు రమ్మంటారు, అక్కడికి వెళ్తాను కనుక ఒక వారం మీ మధ్యలో నేను కనపడను. వచ్చే వారం నుంచి మన సహోదరులను పంపిస్తాను, ఎవరైనా పంపిస్తాను. నెలలో ఒక్క రోజు మాత్రం ఆ చిన్న చెరుకూరికి వెళ్ళాలి అక్కడ, అందుకని మీ మధ్యలోకి నేను రాలేను. చాలా సంతోషం ఈరోజు మరలా ప్రభువుని ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు చేరి ఆయన నామంలో ప్రార్థన చేస్తారో వాళ్ళ మధ్యలో ఉంటానని చెప్పాడు దేవుడు. ఈరోజు మన ఇస్సాక్ అన్న కూడా ఇస్రాయల్ వచ్చాడు, అందుని బట్టి చాలా సంతోషం. చూద్దాం, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా ఏ వాక్యం చెప్పాలి వీళ్ళతో అని. దేవుడు నాతో ఒక మాట చెప్పాడు. యోబు గ్రంథం మొదటి నుంచి నేను కొన్ని వచనాలు చదువుతాను, మీకు అర్థమయ్యేటట్లుగానే వాక్యాన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడినై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనను విసర్జించినవాడు. అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. అతనికి ఏడు వేల గొర్రెలను, మూడు వేల ఒంటి ఒంటెలను, ఐదు వందల జతల ఎడ్లను, ఐదు వందల ఆడగాడిదలు కలిగి బహు మంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను. గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉండెను. అతని కుమారులందరూ వంతులు చొప్పున అనుదినము ఒకరినొకరు తమ తమ ఇండ్లలో విందు చేసుకుని కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెండ్రులు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలనని వారిని పిలిపించుచూ వచ్చిరి. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషింతురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయం లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తం దహన బలిని అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. పరిశుద్ధులైన మా తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఒక మంచి కుటుంబాన్ని మేము ఈరోజు చూడడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. మీరు నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడి మీ ఘననామానికి మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా. ఇక్కడ యోబు గ్రంథాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. యోబు గ్రంథంలో యోబు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన పరిస్థితి ఏంటంటే, ఆ ఏరియాలో ఆయన బాగా ధనవంతుడు. ఆయనకి ఎద్దులున్నాయి, గాడిదలున్నాయి, ఒంటెలున్నాయి. ఈ లోక సంబంధమైన సంపద చాలా ఉంది ఆయనకి, చాలా ఉంది, చాలా సంపద ఉంది. అదిగాక ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఈ లోకంలో చాలామంది ఉంటారు, కొంతమందికి డబ్బు ఉంటుంది కానీ భయం ఉండదు, భక్తి ఉండదు. కొంతమందికి భయం భక్తి ఉంటుంది కానీ డబ్బులు ఉండవు. అంతే కదా. పేదవాళ్ళకేమో దేవుడు అంటే భయం ఉంటుంది కానీ డబ్బులు ఉండవు. ధనవంతులకేమో డబ్బులు ఉంటాయి, వాళ్ళకి దేవుడు అంటే భయం ఉండదు, భక్తి ఉండదు. లెక్క చేయరు, మనుషులను కూడా లెక్క చేయరు, నువ్వెంతరా అన్నట్టుగా చూస్తారు. కానీ యోబు అలాంటి వాడు కాదు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ధనం ఉంది, ఆస్తి ఉంది, మంచి పేరుంది. ఆ ఊర్లో, ఆ ఏరియాలో, ఆ దిక్కు పక్కనంతా యోబుకు మించినోడు ఇంకొకడు లేడు. వాళ్ళ ఇంట్లో చాలామంది పనిచేస్తున్నారంట, పనోళ్ళు చాలామంది ఉన్నారు. భారతదేశంలో ఒక ఆయన ఉన్నాడు, బాగా ధనవంతుడు. ప్రపంచంలో ఆయన టాప్ టెన్లో ఉంటాడు. అంటే పది మంది ధనవంతులు ఉంటే వాళ్ళల్లో ఒక ఆయన అనమాట. ముఖేష్ అంబానీ అంటారు ఆయన్ని. ఆయనకి ముంబైలో ఇల్లు ఉంది, ఇరవై ఏడు అంతస్తుల ఇల్లు అది. ఆ ఇంట్లో పనోళ్ళు పనిచేస్తూ ఉంటారు. రోజుకి ఆరు వందల మంది పనిచేస్తారు ఇంట్లో. ఇంట్లో పని ఆరు వందల మంది చేస్తారు. అక్కడ వాళ్ళ ఇంట్లోనే థియేటర్, సినిమా థియేటర్ ఉంటుంది. వాళ్ళ ఇంట్లోనే కార్లు పెట్టుకోవడానికి, ఇంట్లోనే కార్లు పెట్టుకుని ఫ్లైట్ కూడా పైన నుంచి వెళ్ళడానికి చిన్న ఫ్లైట్ ఉంటాను ఉంటానికి అంత పెద్ద ఇల్లు, అంత ధనవంతుడు అనమాట ఆయన. అది ఇక్కడ యోబు చాలామంది పనోళ్ళు ఉన్నారు. యోబుకు కూడా, యోబు ఏం తక్కువైనడం కాదు, బాగా ధనవంతుడు. అయితే భయభక్తులు కలిగిన వాడు. ఈ లోకంలో చాలాసార్లు మనం అరుదుగా చూస్తుంటాం, కొంతమంది మంచోళ్ళుగా ఉంటారు కానీ వాళ్ళు భయం ఉండదు, దేవుడు అంటే తెలియదు వాళ్ళకి. కొంతమంది మంచిగా ఉంటారు కానీ డబ్బులు ఉండవు పాపం. అయితే ఈయనకి రెండు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, దేవుడు అంటే భయం భక్తి అది కూడా ఉంది. అదిగాక ఇతని కుమారులు ఉన్నారు. ఎంతమంది? ఏడు మంది కొడుకులు ఉన్నారు. సరే, కూతురు లేరన్న బాధ ఏమన్నా ఉందంటే వాళ్ళు ముగ్గురు ఉన్నారు. అంటే ఈయనకి ఏదైనా కొదువు ఉందా అంటే ఏమీ లేదు. కొంతమందికి డబ్బులు ఉంటాయి కానీ పిల్లకాయలు ఉండరు. ఎందుకురా డబ్బులు ఉన్నాయి, ఏం ప్రయోజనం, పిల్లలు లేదు, ఏం చేసుకోవాలి అనుకుంటా ఉంటారు. కొంతమందికి డబ్బులు ఉండవు, పిల్లలు బోల్డంత మంది ఉంటారు. వాళ్ళు ఎడజాకలు అర్థం కాదనమాట. ఒకసారి ఏసన్న గారు ఒకరింటికి వెళ్ళాడంట. ఆ బాబు బాగున్నావా తమ్ముడు అంటే, బాగున్నాను సార్, నేను బాగా ఆశీర్వదించబడ్డాను సార్ అని అంట. ఎవరో ఎంత ఆశీర్వదించబడ్డారు రాండి సార్ మా ఇంటికాడ మా ఆశీర్వాదం చూపిస్తాను నీకని తీసుకుపోతే, ఇంటికి తీసుకుపోతే ఇల్లు పాక. ఇంట్లోకి పోతే పై నక్షత్రాలు కనిపిస్తున్నాయి ఇంట్లోకి పోతే. అంటే దాని అర్థం చూసుకో ఎంత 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 గొప్ప బలవంతుడు. సరే, అంటే పైన కప్పు కూడా సరిగా లేదనమాట, అట్లాంటి పరిస్థితి. సరే, ఎంతమంది నీ కొడుకులు అంటే ఆరు మంది ఉన్నారు అతనికి కొడుకులు, పిల్లకాయలు.
పెద్దోడు రారా అంటే వాడు చొక్కాతో డ్రాయర్తో వచ్చాడు. రెండో వాడు రారా అంటే చొక్కాతో వచ్చాడు, డ్రాయర్తో డ్రాయర్తో వచ్చాడు, చొక్కా లేదు వాడికి. ఇంకొకడు రారా అంటే వాడికి కింద చొక్కా చొక్కా ఉంది కానీ కింద డ్రాయర్ లేదు. ఇంకొకటి చూస్తే అసలు రెండు లేవు. అంటే పిల్లలు ఉన్నారు కానీ డబ్బులు లేవు. కానీ ఇక్కడ యోబు అలాంటి వాడు కాదు. యోబుకు డబ్బులున్నాయి, భయం భక్తి ఉంది, ఊర్లో మంచి పేరుంది. ఇంకా ఏముందంటే కొడుకులు ఉన్నారు, ఏడు మంది కొడుకులు. ఒక ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటేనే కొంతమంది నిలవరు అనమాట. రే నాకేమరా ఇద్దరు కొడుకులు ఉన్నారా, రేపు తెస్తారా అని. ఏం తెచ్చేదా నిన్న తెచ్చేదిలే చూసేదిలే. ఏ కొడుకు ఎవరైనా చూస్తాడండి? ఎవరైనా చూస్తారు, కొడుకైనా చూస్తాడు, కూతురైనా చూస్తుంది. వాళ్ళు దేవుని చిత్తంలో ఉండాలి. కానీ జనాలు ఏమనుకుంటారంటే కొడుకుంటే బా నాకు అసలు తిరిగలేదు అనుకుంటారు. వాస్తవంగా కొడుకుండే వాళ్ళు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. నేనేమంటానంటే కొడుకు కంటే కూతురు బెస్ట్ అంట. కూతురునైతే ఇరవై సంవత్సరాలు సాకాలా, కొడుకునైతే జీవితంతో సాకాలా. ఇప్పుడు కూడా మా అమ్మ నాకు పెన్షన్ డబ్బులు నాకే ఇస్తుంటారు, నాకు ఉద్యోగం ఉన్నా కూడా. అది పరిస్థితి కొడుకైనందుకు నేను. అంటే అట్లా నేను ఇవ్వట్లేదా మా అమ్మ కాదని కాదు, ఇస్తా, అది వేరే విషయం. అంటే దేవుడు ఎవరినిచ్చినా మంచిదే అని చెప్పడానికి నేను చెప్తున్నా. కొడుకు మంచిదే, కూతురు మంచిదే. యోబుకి ఎవరున్నారంటే ఏడు మంది కొడుకులు ఉన్నారు. సరే కూతురు లేదని దిగులు అంటే అది కూడా కాదు, కూతుర్లు కూడా ఉన్నారు. అంటే ఎంతమంది? ముగ్గురు కూతుర్లు ఉన్నారు. అంటే యోబుకి ఏ కొదువ లేదండి. అటు కూతుర్లు లేరని బాధ లేదు, కొడుకులు లేరని బాధ లేదు, డబ్బులు లేవని బాధ లేదు, ఆస్తులు లేదని లాగలేదు, అన్నీ ఉన్నాయి, భక్తి కూడా ఉంది. అయితే ఈ యోబు కొడుకులు కూడా ఎంత మంచోళ్ళు అంటే ప్రతిరోజు వారానికి ఏడు రోజులు కదండి, రోజుకు ఒకరింటి దగ్గర భోజనాలంట. ఒకరోజు ఒకటే పెద్ద కొడుకు, రెండో కొడుకు, మూడో కొడుకు అయితే వీళ్ళు వీళ్ళుగా తినరు అన్నమాట. వీళ్ళు ఎంత మంచోళ్ళు చూడండి. మన వాళ్ళు కొంతమంది ఏమన్నా తెచ్చుకుంటే అసలు బయటకు కూడా వాసన రాదనమాట. ఏది మొత్తం ఇంట్లోనే తినేస్తూ ఉంటారు. అంటే ఏడ తెలిస్తే పక్కన వాళ్ళు పెట్టబడుతుందని. యోబు అట్ట కాదు. యోబు పెద్ద కొడుకు కానీ భోజనాలు పెడితే ముగ్గురు ఆరు మందికి అన్నలకు పెడతాడు. కొడుకులు మాత్రం ఒక పక్క ఉండరు, కూతుర్లు కూడా పిలువు నంపిస్తారంట. ముగ్గురు కూతుర్లు వచ్చి పది మంది కూర్చొని తింటారు. ఏడు తింటారా మళ్ళీ ఇంకో దగ్గర ఏడు, ఇదే పని వీళ్ళకి. అయితే యోబు ఏం చేస్తాడంటే ఒకవేళ వీళ్ళు తినిన తర్వాత వీళ్ళకి ఏమైనా పాపం చేస్తారేమో, కొంచెం తింటే పొగురు వస్తుంది కదా అంట అంటారు కదా, తింటే పొగురు వస్తుంది అంటారు కదా. అంటే ఒకవేళ వీళ్ళకి ఎక్కడైనా పాపం వస్తుందేమో, వీళ్ళ జీవితాల్లో పాపం ప్రవేశిస్తుందేమో, వీళ్ళు చెడిపోతారేమోనని అందరిని పిలువనంపించుకొని యోబు అరుణోదయం లేచి వీళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. అరుణోదయం అంటే ఉదయకాలములోనే, ఇంకా పెందలకడనే యేసుప్రభు గురించి చెప్తాడు. ఆయన ఇంకా చీకటి ఉండగానే పెందలకడనే లేచి ఆయన ప్రార్థన చేస్తున్నాడు అని ఉంటుంది.
ఈయన ఏం చేస్తాడంటే యోబు అరుణోదయమునే దేవుని తన బిడ్డలు పాపం చేస్తారేమోనని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, ప్రార్థన పిల్లల్ని ఎంత ఆశీర్వదిస్తుందో, ఒకరి ప్రార్థన ఆ పిల్లల్ని ఎంత ఆశీర్వాదకరంగా మారుస్తుందో, మీ ప్రార్థన మీ పిల్లల్ని ఎంత ఆశీర్వాదకరంగా మారుస్తుందో, మీ ప్రార్థన మీ గ్రామాన్ని, మీ కుటుంబాన్ని, మనవల్ని ఎంత ఆశీర్వాదకరంగా మారుస్తుందో. యోబుకున్నటువంటి లక్షణం ఏంటంటే అతడు మంచి ప్రార్థనా పరుడు. వాస్తవంగా ఎంత డబ్బులు ఇంత ఉన్నవానికి అసలు ఏం ప్రార్థన, అన్నీ ఉన్నాయి కదా. మనం ఏమనుకుంటాం ప్రార్థన అంటే ప్రార్థన అంటే నాకు కొంతమంది ఫోన్ చేస్తారు, సార్ నువ్వు భలే గట్టిగా ప్రార్థన చేయాలా అంటారు. ఏమమ్మా అంటే నాకు ఆరోగ్యం బాగాలేదు సార్. ఓకే మంచిదే, నేను కాదన్ను, ఆరోగ్యం బాగాలేదు ప్రార్థన చేసుకోవాలి. సార్ మాకు అది కావాలి సార్ ప్రార్థన చేయి, ఇది తప్పులేదు, ప్రార్థన చేసుకోవడానికే మనం ఉండేది. దేవుడి దగ్గర అడిగి పొందుకోమని చెప్పాడు దేవుడు. అడిగి పొందుకునే అర్హతలోకి మనం రావాలి. అయితే యోబుకి ఏ ఏ ఏం అడగాల ఆయన? యోబు కొడుకులు కావాలని అడగాల? ఆల్రెడీ ఉన్నారు. కూతురు కావాలని అడగాల? ఆల్రెడీ ఉన్నారు. డబ్బు కావాలని అడగాల? ఉన్నాయి. పేరు ప్రతిష్టలు లేవు ఊర్లో ఉంది. మరి దేనికోసం ప్రార్థన చేస్తారంటే ఒకవేళ కుమారులు పాపం చేస్తారేమో, వీళ్ళు వీళ్ళు దేవునిలోంచి దూరం అయిపోతారేమో, దుర్మార్గులు అయిపోతారేమో, దేవునికి వ్యతిరేకంగా తిరుగుతారేమో అని వీళ్ళు యోబు అరుణోదయం లేచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన జీవితం ఎంత ఆశీర్వాదకరంగా ఉందంటే యోబుకి, యోబు ఇంటి చుట్టూ అంటే ఒకరోజు సైతాన్ వచ్చిందంట. యోబు కాడికి ఎట్టున్నాడో చూద్దాము అని సైతాన్ వచ్చింది. యోబుని ఏదో ఒక రకంగా మాయ చేద్దాం, ఏదో ఒక రకంగా దేవుని దూరం చేద్దాం, ఏదో ఒక శ్రమలు తీసుకొద్దాం అని చెప్పి. సాతాను పని అదే కదా. నేను ఎన్నిసార్లు చెప్పాను సాతానికి ఏముండదని చెప్పానంటే చెప్పాను, చాలాసార్లు చెప్పాను. సాతానికి ఇది ఆన్లైన్లో పోద్ది, అందుకని ఆ మాట వాడకూడదు. అయినా కూడా చెప్తా, సాతానికి సిగ్గుండదు, వాడు చెప్పినా వస్తానే ఉంటాడు. ఒరే మేము యేసు ప్రభు నమ్ముకున్నాంరా బాబు అంటే, నమ్ముకుంటే మందులే, అయినా ఏమన్నా మారతారేమన్నా వస్తానే ఉంటాడు వాడు సైతాను. యోబింటికి కూడా వచ్చింది సైతాను. మీరు ఏమంటే యోబింటికి కూడా వచ్చింది. యోబింటికి వస్తే పోయేటప్పటికి ఇంటి చుట్టూ అగ్ని కంచి మండుతుందంట. కంచి వేరు, అగ్ని కంచి వేరు. మనం ఇప్పుడు ఇంటి మీ ఇంటి చుట్టూ ఫెన్సింగ్ ఉంది అంటే కంచి వేసుకున్నారు ఏదో ఒక రకంగా. కొంతమంది డబ్బులు ఉన్నవాళ్ళు భారీ గోడ కట్టుకుంటారు, ఇంకా డబ్బులు ఉన్నవాళ్ళు దాని మీద గాజు పెంకులు పెట్టేవాళ్ళు అంతకుముందు. ఇప్పుడు ఎవరు గాజు పెంకులు పెడుతున్నట్లే, పెడుతున్నారా? పెద్దగా పెట్ట. అప్పుడు గాజు పెంకులు పెట్టేవాళ్ళు, అంటే ఎవరన్నా దొంగలు వస్తే గుచ్చుకోవాలని గాజు పెంకులు పె అంటే సరే ఇది ఇది కంచా దీన్ని, లేదు మనలాంటి అయితే తడికలు వేసుకోవటమో లేకపోతే కంప నాటుకోవటమో ఏదో చేస్తాం మొత్తానికి. ఇది ఎందుకంటే కుటుంబానికి రక్షణలోకి కంచె. యోబు ఇంటికి సైతాన్ వచ్చింది. కింద వాక్యం మనం చదివితే యోబు ఇంటికి పోతే యోబు ఇంటి చుట్టూ అగ్ని కంచె మండుతుంది. సాతాన్ని ఏమీ చెయ్యలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఎందుకు అంటే యోబు ప్రార్థనాపరుడు.
ఓసారి నేను ఒక వాక్యం వింటా వచ్చాను. నేను యేసుప్రభు నమ్ముకున్న మొదటి దినాల్లో మా ఇంట్లో టీవీ ఉండేది, మా అన్నోళ్ళ ఇంట్లో అక్కడ గోగులపల్లిలో. ఇప్పుడు ప్రస్తుతానికి టీవీ ఉంది కానీ అది పనిచేయదు. ఉన్న అవి మాకు న్యూస్ తప్ప వేరే మేము చూడం. కాబట్టి దేవుని దయ వల్ల అట్టో మా ఓడు దాన్ని పగలగొట్టేశాడు టీవీ, అది కూడా రావట్లే. సరే, మొత్తానికి వాక్యం వాక్యం వింటూ ఉండేవాడిని. టీవీ మంచిదే, టీవీ మీరు చూడాలా, వాక్యం ఉంది, పాటలు ఉన్నాయి, దేవుని పాటలు ఉన్నాయి, వార్తలు ఉన్నాయి, అన్నీ చూడాలి.
వాక్యం
నాకు కూడా ఇంట్రెస్టే, అప్పుడప్పుడు వాక్యం, అది వాక్యం కాదు కానీ వార్తలు వినాలని ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు టీవీలో. సరే, మొత్తానికి నేను వాక్యం వింటా ఉన్నా. ఒకరోజు వాక్యం వింటే ఒక సేవకుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. ఒక సహోదరి పేరు ఎస్తేరు. చెప్పండి, ఏం పేరు? ఎస్తేరు. ఎస్తేరు అంటే క్రిస్టియనా, హిందువా, ముస్లిమా?
ఇష్టం
క్రిస్టియన్. Yes, Christian. అయితే ఆ అమ్మాయిని ఒక అబ్బాయి ఇష్టపడ్డాడు అనమాట. ఆ అమ్మాయి ఇష్టపడలేదు. అయితే ఆ అమ్మాయి ఇష్టపడట్లేదని ఆ అమ్మాయిని ఎట్లాగైనా వశపరుచుకోవాలా రకరకాలు చూస్తూ ఉంటాం. మన యూట్యూబ్లో కూడా నేను చూస్తున్నప్పుడు మెసేజ్ ఏంటప్పుడు వశీకరణ, అమ్మాయిలు మీ సొంతం అవ్వాలంటే ఈ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి అని చెప్తుంటారు దరిద్రులు. దీంట్లో యూట్యూబ్లో ఇప్పుడు ఎవరైనా వాక్యం వింటున్నాం అనుకో, ఇలా అబ్రామ్ అన్నదో రమేష్ అన్నదో జాన్ విశ్వ వాక్యం వింటున్నాం అనుకో, కింద పెడతా ఉంటా మీకు జాతకం చెప్పబడును, మీ స్టార్ మారిపోద్ది, గిరగిరా తిరిగిపోద్ది అని పెట్టుంటారు వాళ్ళు. మన మెసేజ్ల్లో కూడా పెట్టుంటారు వాళ్ళు. మనం వాక్యం చెప్తున్నా, ఇప్పుడు నేను వాక్యం చెప్తాను, రేపు నా యూట్యూబ్లో ఇప్పుడు ఉన్నాయి వీడియో ఉంది, రేపు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నా దాని కింద కూడా పెడతారు వాళ్ళు, మీకు జాతకం చెప్తాము అని. సరే, ఆ అమ్మాయిని ఎట్లాగైనా వశపరుచుకోవాలని ఒక మాంత్రికుడి దగ్గరకు వెళ్ళాడు అనమాట. ఈ ఎంత కుదిరేటట్లేదని ఆ అమ్మాయిని చంపేయాలని ప్లాన్ చేశాడు. ఆ అమ్మాయిని ఎట్లాగైనా చంపేయాలి, ఆ అమ్మాయి నా మాట వినట్లేదు, చంపేస్తానని. ఇప్పుడంతా ప్రేమ ఎలా ఉందంటే చంపడం, యాసిడ్ డబ్బాలు పోయడం, యాసిడ్ పోసేయడం, ఇది అసలు ప్రేమే కాదు వాస్తవంగా. ప్రేమ అంటే ఏంటంటే చెప్పమంటారా, ప్రేమ అంటే సాక్రిఫైస్ చేయాలా. అది యేసు ప్రభు చేశాడు. ప్రేమ అంటే నువ్వు తీసుకోవడం కాదు, నువ్వు ఇవ్వాలా. అమ్మా నాన్న ప్రేమిస్తారు మనల్ని, వాళ్ళు మనకాడ తీసుకోరు. వాళ్ళు ఎంత ముసలినైనా వాళ్ళకాడ మనమే తీసుకుపోతూ ఉంటాం, అంతే. అది ప్రేమ. నువ్వు నాకు మళ్ళా ఇవ్వలేదు అని అడిగితే అది ప్రేమ కాదు. మళ్ళా కొంతమంది అమ్మా నాన్నలు ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళు మంచివాళ్ళు కాదు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కష్టపడి చదివించావురా, మమ్మల్ని సాగుతావని అని. నువ్వు సాగటానికి చదివకూడదు వాడిని, నీ బాధ్యత అది. తల్లిదండ్రుల బాధ్యత ఏంది? బిడ్డలను పెంచడం. అయితే ఆ అమ్మాయి మీద మొత్తం చంపేయాలని చెప్పి ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన కర్ణాటకకి కేరళకి మధ్యలో భయంకరమైన అడవులు ఉంటాయన్నమాట. కర్ణాటక కేరళకి మధ్యలో ఫుల్ అడవులు. అక్కడ వీరప్పన్ ఆయన ఒక ఆయన కూడా ఉండేవాడు, ఆయన చంపేశారు, గంధపు చెక్కల దొంగ. సరే, మొత్తానికి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకు డబ్బులు ఇచ్చి ఆ అమ్మాయిని చంపాలని చెప్పి అనుకుంటే ఆయన ఆయన పేరు, మాంత్రికుడి పేరు దొడ్డన్న. చెప్పండి, ఏ పేరు?
దొడ్డన్న దొడ్డన్న ఏం చేశాడంటే ఒక దెయ్యాన్ని పంపించాడు. అమ్మాయి దగ్గరకు పోతే అమ్మాయి చుట్టూ కంచి తిరుగుతూ ఉంది, అగ్ని కంచి తిరుగుతుంది. ఇదేం పోయి ఏం చేయలేక మళ్ళా దొడ్డన్న కాడికి పోయింది. దొడ్డన్న ఆ ఎవరో వచ్చావు పో, నేను బాలేకపోతున్నా. ఏమైంది? అమ్మాయి చుట్టూ అగ్ని కంచి ఉంది. నువ్వా? నువ్వు కాదా? సరే నువ్వు వారు ఇంకొకరిని పంపించాడు. వాళ్ళని పంపిస్తే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, ఆ యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డ మేము ఏం చేయలేకపోతున్నామని. సరే మాంత్రికుడికి ఒకటే ఒక ఛాన్స్ ఉందన్నమాట లాస్ట్లో. ఇంకా అట ఇట ఇది ఈ ప్రయోగం చేస్తే ఇది కానీ పోతే అమ్మాయిని చంపేస్తుంది, లేకపోతే ఈయన్ని చంపేస్తుంది. చెప్తుంటారు కదా, ఇదేరా లాస్ట్ నీకు అట్టా ఇటా అనే. మొత్తానికి పంపించాడండి. అది కూడా ఏం చేయలేకపోయి తిరిగి వచ్చేసింది. దొడ్డన కాడికి వచ్చి అడిగింది, దొడ్డనా నేనేం చేయలేకపోతున్నా, అబ్బా ఇప్పుడు ఏం చేయమంటావు అయితే అంటే, నీకు తెలుసుగా చంపితే నేను దాన్నన్నా చంపుతా, లేకపోతే లేకపోతే నిన్నైనా చంపుతా. ఎవరిని? ఈయన్ని. అందుకనే మంత్ర విద్యలు ఇవి చాలా డేంజర్ అనమాట. చాలామంది తెలియదు అది. మంత్ర విద్యలు చాలా డేంజర్ అనమాట. ఎన్ని కుటుంబాలు అలాంటి భయంకరమైన విద్యలు నేర్చుకొని నాశనం అయిపోయారు చాలామంది. చాలా ప్రమాదం అది, భయంకరమైన ప్రమాదం అది. సరే మొత్తానికి ఈ దొడ్డనగా ఏం జరిగిపోతుంది, దొడ్డన మీదగా మళ్ళీంది. ఇంకా ఇంకా దొడ్డన్న ప్రాణం బతకాలి కదా అని పరిగెత్తుకుంటా పోతుంటే అది పరిగెత్తుంది. ఈయన ఏం చేశాడంటే చివరికి ఏం చేశాడంటే, చెప్పిందిగా యేసు ప్రభుని నమ్ముకుందని, ఆ వాడు పరుగుతో పరిగెత్తి పరిగెత్తుకుంటూ పోయి పరిగెత్తలేక పడిపోయేటప్పుడు ఏసయ్యా అన్నాడు. ఎవరు? దొడ్డన్న. దొడ్డన్న క్రిస్టియన్ కాదు ఇంకా, కానీ ఏసయ్యా అన్నాడు, నన్ను రక్షించయ్యా అన్నాడు. ప్రభు ఏమన్నాడు? ఎంత ఘోరపాపి అయినా, ఎంత వ్యక్తి అయినా, ఎలాంటి వాడైనా నన్ను నన్ను పిలిస్తే నేను పలుకుతా అన్నాడు.
ఇచ్చినాడు కదా.
హల్లెలూయా. నా దగ్గరకు వచ్చిన వాడిని ఎంత మాత్రం తోసేయను త్రోసేయను అని చెప్పాడు ఆయన. ఎప్పుడైతే ఈ మాట అన్నాడో దేవుడు అతను రక్షించాడండి. దొడ్డన్న ఏమైపోయాడు తెలుసా? సేవకుడైపోయాడు. ఆ వాక్యం విన్నా నేను రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఆ టైంలో, దాదాపు ఇరవై సంవత్సరాల పైన అయిపోయింది నేను విన్నది ఆ వాక్యం. నా మనసులో మాత్రం అది మాత్రం పడిపోయింది అట్లాగే. అంటే ఒక వ్యక్తి ప్రార్థన చేసే ఎందుకు ఎస్తేరుని సాతాను ఏం చేయలేకపోయింది? అమ్మాయి ఎవరు? ప్రార్థన చేసే బిడ్డ, విశ్వాసి. ఇక్కడ యోబు కుటుంబం చుట్టూ కంచి వేసినాడు దేవుడు, ప్రార్థనా కంచి వేసినాడు. కాబట్టి ప్రార్థన ఎప్పుడైతే చేస్తా వచ్చాడో సాతాను వచ్చింది, తిరిగి వెళ్ళిపోయింది. తిరిగి వెళ్ళిపోయిన తర్వాత పోయి దేవుడి కాడికి చెప్పిందిలే, దేవుడికి పోయి చెప్పింది, దేవుడా నేను యోబుని ఏం చేయలేకపోతున్నాను, ఎందుకంటే నువ్వు కంచి వేసావు, దాన్ని తీసేస్తే వాడి సంగతి చూస్తాననింది. తర్వాత చరిత్ర మనకు తెలుసు, తర్వాత యోబుని ఇబ్బంది పెట్టడం చూసాం. అయితే కంచి వేసింది దేవుడే, ప్రార్థన కంచి వేసింది. ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళ ఇంటి చుట్టూ దేవుడు కంచి వేస్తాడు. ఒక ఆమె సుసన్నా వెస్లీ అని, సుసన్నా వెస్లీ చెప్పండి ఏం పేరు? సుసన్నా.
సున్నా వేసులు.
వెరీ గుడ్, భలే చెప్తున్నారు మీరు. పేర్లు పేర్లు చెప్పేది బాగుండాలి, అలవాటు చేసుకోవాలి. లేకపోతే ఏమవుద్దంటే కొన్నిసార్లు మారిపోతూ ఉంటుంది. ఒకసారి ఒక పాస్టర్ గారు మన పా ఒక ఆయన బాప్తీసాలు ఇచ్చాడంట చాలామందికి. ఇస్తే ఆమె బాప్తీసాలు ఇస్తే వాళ్ళ భర్త తాగిపోతాడు. రెండు గంటల దాకా ఈమె రాలా, బాప్తీసాలు లేట్ అయిపోయింది. ఇంటికి రావటంగానే అడిగాడంట, నువ్వు బాప్తీసం తీసుకున్నావు కదా, నువ్వు ఏం పేరు నీ పేరు అని. ఏం పేరు మర్చిపోయింది. మర్చిపోయి ఏం పేరా గుర్తు చేసుకొని నా పేరు బిర్యానీ అని చెప్పింది. బిర్యానీయా, ఎవడరా నీకు ఆ పేరు పెట్టింది బిర్యానీ అని చెప్పి పా పాస్టర్ కాడికి పోదాం అని చెప్పి పాస్టర్తో గొడవ వేసుకున్నాడు. ఏ నా పెళ్ళం నీకు బిర్యానీలా కనిపిస్తుందని. లేదండి నాకు బిర్యానీ కాదు, ఏం పేరు పేరు చూస్తే మిరియాం అని పెట్టాడు పాస్టరు. ఆయనకు నోరు తిరక్క బిర్యానీ అని చెప్పేసింది. కాబట్టి మీరు చక్కగా చెప్తున్నారు, దేవునికి స్తోత్రం. ఏం చెప్పాను నేను ఇందాక అంత ఎంతముందు?
మిరియమ్మ.
సుసన్నా వెస్లీ.
ఆ, సున్నా.
సుసన్నా వెస్లీకి పంతొమ్మిది మంది పిల్లకాయలు. చెప్పండి ఎంతమంది? పంతొమ్మిది మంది పిల్లకాయలు. వాళ్ళ పిల్లలందరి కోసం ప్రార్థన చేస్తుందంటే చేయి పెట్టి, ప్రభువా నా బిడ్డను ఆశీర్వదించిన ఆయన, ఆశీర్వదించిన ఆయన, ఆశీర్వదించిన ఆయన, ఆశీర్వదించిన ఆయన. కొన్నిసార్లు అంట వాళ్ళ అమ్మకి అందరి కాడికి వచ్చి చేయి కొట్టి ప్రార్థన చేసేటప్పటికి వచ్చేటప్పటికి తెల్లారిపోయేదంట. అసలు ఇద్దరు ముగ్గురు పిల్లకాయలతోనే ఆగలేక చచ్చిపోతున్నావే, పంతొమ్మిది మంది పిల్లల్ని ఆమె ఎలాగ మేనేజ్ చేసి రాత్రంతా ప్రార్థన చేసిందంట. విషయం చెప్పమంటారా? రాత్రంతా ప్రార్థన చేసినానికి వచ్చిన ప్రయోజనం ఏంటంటే, ఇద్దరు పాస్టర్లు వచ్చారు వాళ్ళ ఇంట్లో నుంచి. ఒక ఆయన పేరు జాన్ వెస్లీ, ఇంకొక ఆయన పేరు చార్ల్స్ వెస్లీ. జాన్ వెస్లీ ప్రపంచమంతా గొప్ప సేవకుడిగా మార్చబడ్డాడు. ఆ రోజుల్లో యూరప్ ఖండాన్నంతా దేవుడు లేడు అనేటువంటి ఒక ముసుగులో కొంతమంది మార్చేస్తున్నారు యవనస్తులందరూ. ఏ దేవుడు ఎక్కడున్నాడు రా, దేవుడు ఎక్కడున్నాడు, అందరూ దేవుడు ఎక్కడున్నారు అని అంటున్నారు వాళ్ళు, దేవుని బిడ్డలు కూడా, క్రైస్తవ దేశాలు. ఈ జాన్ వెస్లీ గుర్రం వేసుకొని పరిచర్య చేసి అనేక మందిని యేసు వైపు తిప్పాడండి. కారణం ఏంటంటే వాళ్ళమ్మ చేసిన ప్రార్థన. కాబట్టి యోబు ప్రార్థన చేస్తున్నాడు, మనం కూడా ప్రార్థించాలి. ప్రార్థన అనేది చెప్పుకునేది కాదు. నేను చాలాసార్లు చెప్తా, ప్రార్థన అనేది చెప్పుకునేది కాదు, ప్రార్థన అనేది చేసేది. ప్రార్థన ఎన్నిసార్లు, ప్రార్థన గురించి నేను ఎన్నిసార్లు చెప్పుకున్నా వేస్టే. అంటే చెప్పుకోవడానికి కాదు ప్రార్థన, చేయడానికి ప్రార్థన.
నీ మోకాళ్ళు నువ్వు తర్వాత చూసుకోవాలా నల్లగా ఉన్నాయా లేదా అని. ప్రార్థనలో ఎప్పుడైతే కూర్చో ఉంటే నీ కాళ్ళు నల్లగా వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రార్థన ఏం చేస్తుందంటే మన జీవితాలను ఆశీర్వాదకరంగా మారుస్తుంది, మన కుటుంబాలను దీవిస్తుంది. ప్రతి సమస్యను సాతాను మన యోగుల్లోకి రాకుండా ప్రార్థన కంచె ఏం చేస్తుంది తెలుసా? ఆపుతుంది. అట్టి కృప మనకును ఈ వాక్యము వింటున్న వారికి, తర్వాత వినే వాళ్ళకు కూడా దేవుడి దయచేయనట్లుగా మీ అందరికి వందనాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. ఆమెన్.